Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే మనము తెలుసుకుందాము. గ్రూప్-2 వాయిదా యోచనలో సర్కార్ అంటూ మనకు ఇది వెలుగు పేపర్లో పబ్లిష్ అయింది. అభ్యర్థుల విజ్ఞప్తుల నేపథ్యంలో ప్రాథమిక నిర్ణయం సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే ఛాన్స్ అంటూ ఇచ్చారు వెలుగు పేపర్లో అయితే. ఆగస్టులో నిర్వహించాల్సిన గ్రూప్-2ను వాయిదా వేయాలని సర్కార్ యోచిస్తున్నది. డిఎస్సి పరీక్షలు పూర్తయిన వెంటనే గ్రూప్-2 పరీక్షలు ఉండడం, పరీక్షలు వాయిదా వేయాలని అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తూ ఉండడంతో ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. గ్రూప్-2 వాయిదా వేయాలని నిరుద్యోగులు చేస్తున్న డిమాండ్పై ప్రభుత్వం సానుకూలంగా ఉందని ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి ఇంకా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా చెప్పడంతో ఈ వాదనలకు మరింత బలం చేకూరింది. 783 గ్రూప్-2 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్లో tgpsc నోటిఫికేషన్ రిలీజ్ అయింది. కానీ వివిధ కారణాలతో పలుమార్లు వాయిదా పడింది. ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్స్ జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఆగస్టు 7, 8వ తేదీల్లో గ్రూప్-2 పరీక్షలు ఉంటాయని షెడ్యూల్ ఇచ్చారు. అయితే గ్రూప్-2 వాయిదా వేయాలని నిరుద్యోగులు ఆందోళన చేస్తూ ఉండడంతో పోస్ట్ పోన్ చేయాలని సర్కార్ ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. త్వరలో గ్రూప్-2 పరీక్ష వాయిదాపై సర్కార్ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. మళ్ళీ ఎప్పుడు నిర్వహిస్తారు అంటూ కూడా ఇచ్చారు. గ్రూప్-2 వాయిదా వేస్తే మళ్ళీ ఎప్పుడు పెట్టాలనే దానిపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయి పరీక్షల షెడ్యూల్ చూసుకొని కొత్త తేదీలు ప్రకటించాల్సి ఉంటుందని అంటున్నారు. ప్రస్తుతం అక్టోబర్ 21 నుంచి 27వ తేదీ వరకు గ్రూప్-1 పరీక్ష నిర్వహించనున్నారు. నవంబర్ 17, 18వ తేదీలో గ్రూప్-3 ఎగ్జామ్స్ జరగనున్నాయి. దీంతో సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే ఛాన్స్ ఉంది అంటూ సో ఈ విధంగా అయితే గ్రూప్-2 వాయిదా యోచనలో సర్కార్ అంటూ ఇచ్చారు. అదేవిధంగా వాయిదాపై త్వరలో నిర్ణయం అంటూ కూడా ఇచ్చారు. నిరుద్యోగులతో చర్చలో ఎంపీ చామల, ఎమ్మెల్సీ బల్మూరి అంటూ ఇచ్చారు. గ్రూప్-2 పరీక్షలు వాయిదా వేసే విషయంపై రాష్ట్ర సర్కార్ త్వరలోనే ఓ నిర్ణయానికి రానున్నదని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇంకా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. నవంబర్ చివరికి లేదంటే డిసెంబర్ మొదటి వారానికి గ్రూప్-2 వాయిదా వేయాలనే నిరుద్యోగుల డిమాండ్పై ప్రభుత్వం సానుకూలంగా స్పందించే ఛాన్స్ ఉందని తెలిపారు. బేగంపేటలోని హరిత ప్లాజాలో గురువారం నిరుద్యోగులతో ప్రభుత్వం తరఫున ఎంపీ చామల ఇంకా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ భేటీ అయ్యి సమస్యలపై చర్చించారు. డిఎస్సి గ్రూప్-1, గ్రూప్-2 పరీక్షల నిర్వహణపై ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను నిరుద్యోగులు వారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడారు.
మీ సమస్యలన్నింటినీ సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తా. గ్రూప్-2 వాయిదా వేసే విషయంపై సర్కార్ ఆలోచిస్తున్నది. రాష్ట్ర సర్కార్ నిరుద్యోగుల పట్ల సానుకూలంగా ఉన్నది. ఎవరూ ఆందోళన చెందొద్దు. ఖాళీల భర్తీపై ఎప్పటికప్పుడు సీఎం రివ్యూ చేస్తున్నారు. 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చాం. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ఎన్ని జాబ్లు ఇచ్చిందో అందరికీ తెలుసు. డిఎస్సి ఎగ్జామ్ ప్రారంభమైంది. అందరూ బాగా రాయాలి అని అన్నారు అంటూ ఇచ్చారు. సీఎం రేవంత్ నిరుద్యోగుల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. నిరుద్యోగులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వారి సమస్యలను తన దృష్టికి తీసుకొచ్చేందుకు సీఎం రేవంత్ ఇప్పటికే ఒక కమిటీ వేశారు. ఇందులో బల్మూరి వెంకట్ ఇంకా కాంగ్రెస్ నేతలు తదితరులు సభ్యులుగా ఉన్నారు. ఇప్పటికే వీరు నిరుద్యోగులతో పలు సందర్భాల్లో సమావేశమై వారి సమస్యలను రేవంత్ దృష్టికి తీసుకొచ్చారు. నిరుద్యోగుల సమస్యలను జటిలం చేయకుండా వారి డిమాండ్లను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం, ఇంకా అందులో సాధ్యమయ్యే వాటికి పరిష్కారం చూపడమే లక్ష్యంగా రేవంత్ ఈ కమిటీ వేశారు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. సింగరేణి పరీక్షలకు అంతా రెడీ. ఈ నెల 20, 21వ తేదీల్లో కంప్యూటర్ బేస్డ్ పరీక్షలు. 272 ఎక్స్టర్నల్ పోస్టులకు 18,665 మంది అప్లై అంటూ ఇచ్చారు. ఈ నెల 20వ తేదీ నుంచి 2 రోజుల పాటు జరిగే సింగరేణి పరీక్షలకు సంస్థ అన్ని ఏర్పాట్లు రెడీ చేసింది. గత మార్చి 1న విడుదల చేసిన ఉద్యోగ ప్రకటనలో భాగంగా మొత్తం 10 కేటగిరీల్లో 272 ఎక్స్టర్నల్ పోస్టుల భర్తీకి మొదటిసారిగా కంప్యూటర్ బేస్డ్ పరీక్షలు నిర్వహిస్తున్నది. హైదరాబాద్ కేంద్రంగా ఈ నెల 20, 21వ తేదీల్లో పరీక్షలు నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేసినట్లు సంస్థ సీఎండి ఎన్ బలరాం గురువారం ఒక ప్రకటనలో వెల్లడించారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే డిఎస్సి వాయిదాకు హైకోర్టు నో, కౌంటర్ వేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం అంటూ ఇచ్చారు వెలుగు పేపర్లో. డిఎస్సి టీఆర్టీ ఎగ్జామ్స్ వాయిదా వేసేందుకు హైకోర్టు నిరాకరించింది. గురువారం నుంచి ఎగ్జామ్స్ మొదలయ్యాయని, ఆగస్టు 5వ తేదీ వరకు పరీక్షలు జరుగుతాయని గుర్తు చేసింది. పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు జరిగాయని, పరీక్షలు కూడా ప్రారంభమయ్యాయని, అయితే ఈ పరిస్థితుల్లో వాయిదా వేయరాదన్న ప్రభుత్వ అభ్యర్థనను ఆమోదించింది. పరీక్షలను వాయిదా వేయాలంటూ అభ్యర్థులు ప్రస్తావించిన అభ్యంతరాలపై కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల 28వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు జస్టిస్ పుల్లా కార్తిక్ గురువారం ప్రకటించారు. డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలని కోరుతూ వికారాబాద్కు చెందిన ఆర్ అశోక్ మరో 9 మంది పిటిషన్ వేశారు. వీరి తరపున సీనియర్ అడ్వకేట్ ఎల్ రవిచందర్ వాదిస్తూ నోటిఫికేషన్కు పరీక్షలకు మధ్య ఎక్కువ సమయం లేదన్నారు. పరీక్షలకు రెడీ అయ్యే వాళ్లకు ఇబ్బందిగా ఉందన్నారు. పరీక్షల నిర్వహణను వాయిదా వేయాలని కోరారు. 7 ఏళ్లకు డిఎస్సి నోటిఫికేషన్ వెలువడిందని, టీచర్ల అర్హత పరీక్షలు ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉండగా డిఎస్సి నోటిఫికేషన్కు చాలా కాలం అయిందని అన్నారు. పరీక్షల వాయిదా వేస్తూ ఏపీ హైకోర్టు తీర్పు చెప్పిందన్నారు. దీనిపై ఏఏజీ తేరా రజనీకాంత్ రెడ్డి వాదిస్తూ ఇప్పటికే 2.45 లక్షల మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారని, గురువారం నుంచి పరీక్షలు మొదలయ్యాయని చెప్పారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్, 11 ఏండ్లుగా బదిలీ లేవు. దాదాపు 3000 మంది ఆదర్శ పీజీటీ టీజీటీలకు ఇబ్బందులు. 2013లో చేరిన స్లైడింగ్కు నో ఛాన్స్. 2023లో ట్రాన్స్ఫర్లకు నోటిఫికేషన్లు. పలువురు కోర్టు మెట్లెక్కడంతో ప్రక్రియకు బ్రేక్. హైకోర్టు స్టేతో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అంటూ మనకు దిశ పేపర్లో అయితే ఇచ్చారు. ఆదర్శ పాఠశాలల్లో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారింది. పీజీటీ టీజీటీలుగా పనిచేస్తున్న దాదాపు 3000 మంది బదిలీలకు నోచుకోక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 2013లో విధుల్లో చేరిన వీరికి ఇప్పటి వరకు బదిలీలు చేపట్టలేదు. బీఆర్ఎస్ సర్కార్ 10 ఏళ్లు నిర్లక్ష్యం చేసి ఆపై కొత్త వారిని విధుల్లోకి తీసుకున్నారు. అయితే తాజాగా ప్రభుత్వం మారడంతో అయినా తమకు బదిలీలు జరుగుతాయనే ఆశతో ఉద్యోగులు ఉన్నారు. ఇటీవల ఉపాధ్యాయుల బదిలీలను పూర్తి చేసిన సర్కార్ తమపైన కరుణించాలని కోరుతున్నారు. ఇప్పటికే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రికి రాజశ్రీ అనే ఉద్యోగి బాధితుల తరపున వినతి పత్రం సైతం అందించారు. తమకు న్యాయం జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. నెక్స్ట్ చూస్తే రేపు నిరుద్యోగ మహాధర్నా. బీజేవైఎం ఆధ్వర్యంలో ధర్నా చౌక్ వేదికగా ఆందోళన అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. తెలంగాణ నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై బీజేవైఎం నేతలు పోరాటానికి సిద్ధమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లోని ధర్నా చౌక్ వద్ద ఈ నెల 20వ తేదీన మహాధర్నాకు పిలుపునిచ్చారు. ప్రధానంగా 7 డిమాండ్లతో ఈ ధర్నాకు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు పిలుపునిచ్చారు. గ్రూప్ 1 మెయిన్స్కి 1:50 నిష్పత్తిలో కాకుండా 1:100 నిష్పత్తిలో ఎంపిక చేయాలని, ఇక గ్రూప్ 2లోని 783 పోస్టులను 2000కు పెంచాలని, గ్రూప్ 3లోని 1365 పోస్టులను 3000కు పెంచాలని, అలాగే మెగా డిఎస్సి పేరిట 25,000 ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా డిఎస్సి గ్రూప్స్ పరీక్షల మధ్య కనీస వ్యవధిని పెంచాలని, నిరుద్యోగులకు 4,000 రూపాయల భృతి అందించాలని, హామీ ఇచ్చినట్లుగా 2 లక్షల ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తోంది. ఇదే విషయమై రాష్ట్ర అధ్యక్షుడు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో నిర్వహించారు అంటే సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూస్తే తొలి రోజు డిఎస్సి ప్రశాంతం 16,221 మంది హాజరు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా మనకి నెక్స్ట్ అప్డేట్ చూస్తే డిఎస్సికి దరఖాస్తు చేసింది ఎందరు అంటూ ఇచ్చారు. హాల్ టికెట్లు ఎందుకు జత చేయలేదు, పిటిషన్ వేసిన అభ్యర్థులపై హైకోర్టు సందేహం, తదుపరి విచారణ ఈ నెల 28కి వాయిదా అంటూ ఇచ్చారు. డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని కోరుతూ 10 మంది విద్యార్థులు దాఖలు చేసిన పిటిషన్లను విచారించిన జస్టిస్ పుల్లా కార్తిక్ కీలక అంశాలను ప్రస్తావించారు. పిటిషన్ వేసిన 10 మంది అభ్యర్థుల్లో డిఎస్సి పరీక్ష రాస్తున్న వారు ఎంతమంది, వారి హాల్ టికెట్లు పిటిషన్తో ఎందుకు జత చేయలేదు, కనీసం ఒక్కరు కూడా వివరాలను పిటిషన్లలో ఎందుకు పొందుపరచలేదు అంటూ వారి తరపున వాదించిన న్యాయవాది రవిచందర్పై ప్రశ్నల వర్షం కురిపించారు. పిటిషన్ దాఖలు చేసిన అభ్యర్థులు పరీక్షలు వాయిదా వేయాలని కోరడం వెనుక కారణమేంటి, పరీక్షలు జరిగితే వారికి ఎదురయ్యే ఇబ్బందులేంటి అని ప్రశ్నించారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. గ్రూప్-2, గ్రూప్-3 పరీక్షలు వాయిదా, ఆ దిశగా ప్రభుత్వం యోచిస్తున్నది. ఎంపీ చామల, ఎమ్మెల్సీ బల్మూరి నిరుద్యోగులతో కాంగ్రెస్ నేతల భేటీ అంటూ మనకి ఇచ్చారు. గ్రూప్-2, గ్రూప్-3 పరీక్షలను వాయిదా వేసేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందని ఎంపీ చామా కిరణ్ కుమార్ రెడ్డి ఇంకా బల్మూరి వెంకట్ అన్నారు అంటూ సో ఈ విధంగా అయితే దీనికి సంబంధించి అయితే రావడం అయితే జరిగింది. అదేవిధంగా గ్రూప్-1 నోటిఫికేషన్లో మార్పులు చేసి మెయిన్స్ కోసం 1:100 నిష్పత్తిలో తీసుకోవాలని అభ్యర్థులు కోరారు. దీనిపై కాంగ్రెస్ నాయకులు వివరణ ఇస్తూ నోటిఫికేషన్లలో మార్పులు చేస్తే వివాదం చెలరేగి కేసుల పాలు కావాల్సి వస్తుందని, వాటిపై స్టే ఇస్తే కోర్టుల చుట్టూ తిరగడమే పనిగా పెట్టుకోవాల్సి వస్తుందని, గతంలో నిరుద్యోగులు ఇలాంటి ఘటనలు ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయని తెలిపినట్లు సమాచారం. ఇక గ్రూప్-2, గ్రూప్-3 పోస్టులను పెంచి ఎగ్జామ్ను వాయిదా వేయాలని నిరుద్యోగులు కోరారు. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా ఉందని, గ్రూప్స్ పరీక్షల్లో పోస్టులు పెంచి డిసెంబర్లో పరీక్ష నిర్వహించేందుకు ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకుంటుందని, దీనిపై 24 గంటల్లో శుభవార్త వింటారని కాంగ్రెస్ నాయకులు హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, గ్రూప్-2 వాయిదాకు నిరుద్యోగుల సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తాం అంటూ సో దీని గురించే అన్ని పేపర్స్లో అయితే పబ్లిష్ అయింది.
అదేవిధంగా డిఎస్సిపై స్టేకు నిరాకరణ, పరీక్షల్లో జోక్యం చేసుకోలేమన్న హైకోర్టు, సన్నద్ధతకు సమయం ఇవ్వలేదన్న పిటిషనర్లు, పరీక్షల వాయిదా సరికాదన్న ఏఏజీ రజనీకాంత్, 10 మంది కోసం పరీక్షలు ఆపడం సమర్థనీయం కాదని వెల్లడి, మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమన్న న్యాయమూర్తి అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, 20న సింగరేణి నియామక పరీక్షలు, 272 ఎక్స్టర్నల్ పోస్టులకు 18,665 మంది పోటీ. తొలిసారిగా సింగరేణిలో కంప్యూటర్ బేస్డ్ పరీక్షలు, అరగంట ముందే పరీక్ష కేంద్రాల గేట్లు మూసివేత, సింగరేణి సంస్థ సీఎండి ఎన్ బలరాం ప్రకటన అంటూ ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్, డిఎస్సికి తొలి రోజు 83% హాజరు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే 22న వార్డెన్ పోస్టుల ప్రాథమిక కీ అంటూ ఇచ్చారు. సంక్షేమ గురుకులాల్లో వార్డెన్ పోస్టులకు జూన్ 24 నుంచి 29వ తేదీ వరకు నిర్వహించిన సిబిఆర్టీ పరీక్షల ప్రాథమిక కీ ఈ నెల 22వ తేదీన ప్రకటించనున్నట్లు tgpsc ప్రకటనలో తెలిపింది. అభ్యర్థుల జవాబు పత్రాలు ఆగస్టు 21 సాయంత్రం 5 గంటల వరకు అందుబాటులో ఉంటాయని అన్నారు. అభ్యంతరాలను 23 నుంచి 27వ తేదీ వరకు నమోదు చేయాలని సూచించారు. Thank you.